నమస్తే, this is Murthy from Lalbagh Botanical Garden, Bengaluru. బెంగళూరులో లాల్బాగ్ అనే ఒక గార్డెన్ ఉందండి. చాలా వంద సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగినటువంటి ఈ పార్కులో చూస్తే ఏ చెట్టుకు చూసినా సుమారుగా వంద యాభై ఎనభై సంవత్సరాల వయసుకు పైబడే ఉంటుంది. ఇక్కడ లేని మొక్క అంటూ లేదండి. అన్ని రకాల వృక్షజాతులు ఉన్నాయి, పువ్వుల మొక్కలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ నేను ఒక అద్భుతమైన మొక్కను ఒకటి చూశానండి. చూడండి, ఇది ఏ చెట్టు నాకు తెలియదు. మొగ్గగా ఇలాగుంది, కాస్త ఎదిగితే ఇలాగుంది. ఆ పైన ఉందన్నమాట యాక్చువల్గా. ఇంకోటి దీని యొక్క పూర్తి పువ్వు, అదే పువ్వు ఇక్కడ కూడా ఉందిలేండి, కంగారు పడకండి, చూపిస్తున్నాను చూడండి. ఎంత అద్భుతంగా ఉందండి. ఏమి ఈ ప్రకృతి రమణీయత. అసలు ఇటువంటి పుష్పాన్ని నేను ఎప్పుడు భవిష్యత్తులో అంటే గతంలో చూడలేదు, ఇప్పుడు భవిష్యత్తులో చూస్తానో లేదో నాకు తెలీదు. ప్రస్తుతం అయితే చాలా అద్భుతంగా ఉంది. దీనికి కూడా చూడండి, తేనె చేయమని అంటారు కదా, చాలా భయంకరంగా కుడతాయి. కానీ కుట్టిందంటే మాత్రం చాలా చాలా అంటే ఒక తేలు కన్నా అంత పెయిన్ వస్తుందంట, అంత బాగా పెయిన్ వస్తుంది. అటువంటి ఈ చీమలు కూడా దీనికి కమ్మాయి. విచిత్రం అండి. ప్రతీది ప్రతీదీ ఒక అబ్బరంగానే ఉన్నాయి ఒక పార్కులో చూస్తుంటే. చూసారా గార్డెన్? అసలు ఈ పువ్వుని ఏమని పిలుస్తామండి? అసలు ఈ అందాన్ని ఏమని వర్ణించగలమండి? భగవంతుడికి ఈ రకంగా ఎప్పుడూ మనం thanks చెప్తూనే ఉండాలండి, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉండే వందనాలు సమర్పిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఎన్నో వేల కోట్ల జన్మల తర్వాత మనకు ఈ మానవ జన్మ భగవంతుడు ప్రసాదించాడు అంటాడు. అటువంటి మానవ జన్మలో మనం ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటున్నాం, ఎన్ని రకాలుగా మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం అనేది కావాలి. నా నభూత నా భవిష్యత్తు అన్నట్టుగా ప్రతి క్షణం అంటే మన భగవంతుడు ఇచ్చిన ఆయుష్ని ఉన్నంతలో మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆ భగవత్ సాన్నిధ్యాన్ని ధ్యా అంటే భగవంతుని ధ్యానం చేస్తూ నలుగురికి ఉపయోగపడుతూ మనం బతుకుతూ హ్యాపీగా ఉండాలి. అంతేగాని కొంతమంది నిరాశ నిస్పృహలతోటి ప్రతి క్షణాన్ని వృధా చేస్తుంటున్నారు, అది మాత్రం తప్పండి. ఇటువంటి అద్భుతమైన ప్రపంచం ఇంకా ఇంకా చాలా చాలా ఉంది. దాన్ని ఆస్వాదిస్తూ ఉండండి, జీవితాన్ని చరితార్థం చేసుకోండి, దేవునికి కృతజ్ఞతలు తెలియజేయండి. హర హర మహాదేవ్ శంభో శంకర్. ఓం నమః శివాయ, నమో నారాయణాయ నమః.